మంచు ఫ్యామిలీ గొడవలు హైదరాబాద్ నుంచి తిరుపతికి చేరాయి. మోహన్ బాబు యూనివర్సిటీకి తాతగారి సమాధిని చూడడం కోసం గతంలో మంచు మనోజ్ తన అనుచరులతో వెళ్లడం గందరగోళానికి దారితీసింది. తిరుపతి పోలీసులు జోక్యం చేసుకోవడంతో ఆ వివాదం అప్పటికి ముగిసింది. ఇక మరోసారి తాజాగా తిరుపతిలో మంచువారి సినిమా స్టార్ట్ అయింది. రకరకాల ఈవెంట్ల కోసం తిరుపతికి వెళ్లిన మనోజ్ను బాకరావుపేట పోలీసులు అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కి తరలించినట్టు సమాచారం. మంచు మనోజ్ అరెస్టుకు సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. పోలీసులు అరెస్టు చేశారని కొందరు అంటుంటే, లేదు మనోజ్ తన అనుచరులతో పోలీస్ స్టేషన్కు వెళ్లారని మరికొందరు అంటున్నారు. పూర్తి వివరాలను బాకరావుపేట పోలీసులు ఈ రోజు తెలిపే అవకాశం కనిపిస్తుంది. ఇక గత కొన్ని రోజులుగా మంచు ఫ్యామిలీలో గొడవలు అందరికీ తెలిసినవే. ఆస్తుల పంపకాలకు సంబంధించిన స్టార్ట్ అయిన గొడవ ఇంట్లో రాజుకుని వీధిలో మంటలు రగిల్చింది. అది కాస్త కోర్టులు కేసుల వరకు వెళ్ళింది. ఈలోపు జర్నలిస్టుపై దాడి, మోహన్ బాబుపై కేసు, క్షమాపణలు ఇలా జరుగుతుండగా హైదరాబాద్ ఇంటిని వీడి తిరుపతిలో తన యూనివర్సిటీలో ఉంటున్నాడు మోహన్ బాబు. ఇక అక్కడికి కూడా మనోజ్ వస్తుండడంతో మోహన్ బాబు కలెక్టర్ కూడా ఫిర్యాదు చేశారు. ఇక మంచు మనోజ్ రీసెంట్గా జల్లికట్టు కార్యక్రమంలో పాల్గొన్న సంగతి తెలిసిందే. చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గ పరిధిలో ఆయన జల్లికట్టు కార్యక్రమంలో పాల్గొన్నారు. మంచు మనోజ్కు టీడీపీ, జనసేన, ఎన్టీఆర్ అభిమానులు గ్రాండ్ welcome పలికారు. అభిమానులు పెద్ద ఎత్తున బాణసంచ పేల్చి గజమాలతో మంచు మనోజ్ను ఆహ్వానించారు. అయితే తన బలం చాటుకోవడం కోసమే ఏమో తెలియదు కానీ మంచు మనోజ్ తాజాగా ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ను కలిశారు. నారా లోకేష్ను ఈరోజు కుటుంబంలో కలిసి కుంభమేళకు వెళ్లారు. అనంతరం రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న విషయం తెలియడంతో మంచు మనోజ్ వెళ్లి ఆయనను మర్యాదపూర్వకంగా కలిశారు. ఇది జరుగుతుండగానే మనోజ్ను అరెస్టు చేశారనే వార్తలు వైరల్ అయ్యాయి. మంచువారి గొడవలు ఎప్పుడు కొలిక్కొస్తాయో తెలియదు కానీ గత కొన్ని రోజులుగా తండ్రి కొడుకుల మధ్య వార్. Please like sub.